నెల్లూరు జిల్లా కలువాయి మండలంలోని CITU కార్యాలయంలో మండల మహాసభ నిర్వహించారు. CITU జిల్లా అధ్యక్షులు టీవీవీ ప్రసాద్, జిల్లా ప్రధాన కార్యదర్శి కె అజయ్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో నూతన కమిటీ ఏర్పాటు చేశారు. మండల కన్వీనర్గా రాజేశ్వరమ్మ, కో కన్వీనర్గా కె ఓబులేసులను, కమిటీ సభ్యులుగా పదహారు మందిని నూతన కమిటీని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు టీవీవీ ప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం స్క్రీన్ వర్కర్లకు కనీస వేతనం పెంచుతామని యువగళం పాదయాత్రలో లోకేష్ హామీ ఇచ్చారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్క్రీన్ వర్కర్లకు కనీస వేతనం ఇరవై ఎనిమిది వేల రూపాయలు చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో CITU అనుబంధ సంఘాలు, అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, మిడ్ డే మీల్స్ వర్కర్లు, భవన నిర్మాణ కార్మికులు, వీఆర్ఏల సంఘం, ఆటో కార్మికులు, పలు సంఘాల నాయకులు పాల్గొన్నారు.
CITU మండల కలువాయి మహాసభ ఈరోజు ఇక్కడ జరుపుకుంటూ ఉన్నాం. ప్రధానంగా ఈ మహాసభలో స్కీమ్ వర్కర్లకు సంబంధించినటువంటి వివిధ అంశాల మీద, వీటితో పాటు భవన నిర్మాణ కార్మికులకు సంబంధించినటువంటి సంక్షేమ బోర్డు నిర్వీర్యం అయిపోయి ఉంది ఆ విషయం మీద, వీటితో పాటు కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేయాలనేటువంటి పలు అంశాల మీద ఈ మండల మహాసభలో చర్చిస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం స్కీమ్ వర్కర్లకి కనీస వేతనం మేము పెంచుతామని చెప్పి గతంలో యువగళం సందర్భంగా లోకేష్ గారు కానీ, వీరితో పాటు మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల సందర్భంలో తెలియజేశారు. ఎన్నికలు పూర్తయిపోయి ఒకటిన్నర సంవత్సరం పూర్తయింది. ఈ ఒకటిన్నర సంవత్సరంలో పైన సరే వీళ్ళ ఇచ్చినటువంటి హామీని నెరవేరుస్తారని చెప్పి స్కీమ్ వర్కర్లు, అంగన్వాడీ, ఆశా, వివోఏలు వీళ్ళందరూ భావించారు. కానీ ఒకటిన్నర సంవత్సరం పూర్తయినా పట్టించుకోలేదు. ఏదో తాత్కాలిక ఉపశమనాల పేరు మీద చనిపోయిన తర్వాత పదిహేను వేలు ఇస్తాం, రిటైర్డ్ అయిన తర్వాత లక్ష యాభై వేలు ఇస్తాం అనేటువంటి తాత్కాలికమైనటువంటి ఉపశమనాన్ని కలిగిస్తూ ఉన్నారు. కానీ నిత్యావసర ధరలు పెరుగుతూ అనేక ఇబ్బందులకు గురవుతూ రోజు ఇబ్బందులు పడుతున్నటువంటి వీరికి వేతనాన్ని పెంచాలనేటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర అవుపట్టం లేదు. దాంట్లో భాగంగానే ఈ మహాసభలో మేము చర్చిస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం తక్షణం స్కీమ్ వర్కర్లందరికీ కనీస వేతనం ఇరవై ఎనిమిది వేలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళా మా ఆందోళన తీవ్రతరం చేస్తామని CITU హెచ్చరిస్తున్నాం. దీంతో పాటు భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ బోర్డు ఉండింది. ఇప్పటికే చాలా బకాయిలు ఉన్నాయి. సంక్షేమ బోర్డు నుంచి కార్మికులకు ఇవ్వాల్సినటువంటి క్లెయిమ్లు చాలా పెండింగ్లో పడి ఉన్నాయి. సంక్షేమ బోర్డు యొక్క నిధులన్నింటినీ రాష్ట్ర ప్రభుత్వం దారి మళ్లిస్తూ ఉంది. సుమారు ఇప్పటికే పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు దారి మళ్లిచ్చేసి ఉన్నారు. కాబట్టి ఏ అయితే క్లెయిమ్లు ఉన్నాయో ఆ క్లెయిమ్లన్నింటినీ తక్షణమే పూర్తి చేయాలని చెప్పి సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో తెలుగుదేశం ప్రభుత్వం చెప్పింది. కానీ ఇప్పటివరకు మ్యా కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేసేటువంటి అంశం మీద ఎక్కడా కూడా చర్చ జరగడం లేదు. క్రమేపీ వీళ్ళని తొలగించేటువంటి పద్ధతి, వీళ్ళందరినీ కాంట్రాక్ట్ కార్మికుల్ని అవుట్సోర్సింగ్ కార్మికులుగా తీసుకొని ఆప్కాసులను కూడా రద్దు చేసేటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూ ఉందనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇది సరైన పద్ధతి కాదు. వివిధ రంగాల్లో ఉండేటువంటి, వివిధ శాఖల్లో ఉండేటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా తక్షణం పర్మనెంట్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మరొక ఉద్యమానికి CITU పూనుకుంటుందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ ఈ అంశాలన్నిటి మీద అక్టోబర్ పదకొండు పన్నెండు తేదీల్లో తోటపల్లి గూడూరు మండలం నరుకూరులో CITU జిల్లా మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ జిల్లా మహాసభల్లో ముప్పై ఎనిమిది మండలాల నుంచి CITU నాయకత్వం అంతా కూడా దీంట్లో పాల్గొంటూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ జిల్లా వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్మిక వర్గంలో జరుగుతున్నటువంటి మార్పుల మీద, రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరి మీద ఈ మహాసభలో చర్చిస్తూ ఉన్నాం. ఈ మహాసభలు జయప్రదానికి కార్మికులందరూ కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా CITU నెల్లూరు జిల్లా కమిటీ నుంచి పిలుపునిస్తా ఉన్నాం. టీవీవి ప్రసాద్, CITU నెల్లూరు జిల్లా అధ్యక్షులు.
ఐసిడిఎస్ని కాపాడాలంటే ఐసిడిఎస్ ఎప్పటి వరకు ఉంటుంది? ఎప్పటి వరకు పేదరికం ఉంటుందో సమాజంలో అప్పటి వరకు ఉంటుందా? ఉంటుందా ఉండదా? ఏమో వీళ్ళు ఉండనిస్తారో ఉండనిరో తెలియదు, కానీ పెట్టిన ఉద్దేశం వచ్చి ఏమని పౌష్టికాహారం, రక్తహీనత, ఇలా మీ క్యాలరీలు, ఆహారం ఇవన్నీ కూడా సమాజంలో చెప్పి శిశు మరణాలు, బాలింతల మరణాలు తగ్గించేదానికోసమే కదా మీరు వచ్చింది. ఇప్పుడు తగ్గాయా సమాజంలో? దేనివల్ల తగ్గాయి? మీ కృషి వల్ల తగ్గాయి. ఇప్పుడు డాక్టర్ గారు అదే చెప్పింది, వాళ్ళు వచ్చి పరిగెత్తుకొని ఏం చేయలేరు కదా. ఒక అంగన్వాడీ, ఒక ఆశ ఉండబట్టి ఈరోజు గ్రామంలో ఈ శిశు మరణాలు లేకపోతే బాలింతల యొక్క బాధలు తగ్గాయి. పూర్తిగా పేదరికం ఉంటేనే కదా ఇవి వచ్చేది. రక్తహీనత ఎవరికి వస్తుంది? పౌష్టికాహారం లేనటువంటి వాళ్ళకి వస్తుంది. నాకు పౌష్టికాహారంగా ఉన్నట్టయితే నేను కానీ నా బిడ్డ కానీ హాయిగానే ఉంటాంగా. కాబట్టి పేదరికం ఎన్ని సంవత్సరాలు అయితే భూమి మీద ఉంటుందో అన్ని సంవత్సరాలు ఒక ఐసిడిఎస్ కార్యకర్త కానీ ఆశ కానీ ఉండాలా అనేది WHO చెప్పిన మాట. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO అనేది చెప్పిన మాట. కాబట్టి పర్మనెంట్గా ఉండేటటువంటి నా పని, నువ్వు మమ్మల్ని పర్మనెంట్ ఎందుకు చేయవు? అది మన ప్రశ్న.
అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో లక్షకు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, M S F A C S U S A, మూడు హళ్ల కాంప్లెక్స్ వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, నెల్లూరు.